సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. గత ప్రభుత్వంలో 30,000 కోట్ల బకాయిలు, 3 డిఏల్లో ఒక్క డిఏనైనా కూడా మంజూరు చేయాలి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల వినతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని, వేతన సవరణ కమిషన్ను నియమించాలని, పెండింగ్లో ఉన్న 3 డిఏల్లో ఒక్క డిఏనైనా కూడా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తీర్మానం చేసినట్లు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, విద్యాసాగర్లు తెలిపారు. ఉద్యోగులపై ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, పాఠశాలలు, గురుకుల పాఠశాల, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని తీర్మానంలో పేర్కొన్నారు. ఇక సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని అయితే విజయవాడలో నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో సుమారు 30,000 కోట్ల పెండింగ్ పెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడంతో పాటు ఇటీవల 7,500 కోట్లు కూడా బకాయిలు అయితే చెల్లించింది. ఈ విషయంలో ఉద్యోగులు కొంతవరకు సంతృప్తిగా ఉన్నారు. కానీ పెండింగ్ అంశాలు సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక్క డిఎనైనా ప్రజెంట్ అయితే మనకి విడుదల చేయాలని కోరడం జరిగింది. అంటే మే నెలలో కనీసం ఒక్క డిఎన్ అయితే ఇవ్వాలని కోరుతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.